Tirupati చిన్నబజారు వీధిలోని గాలిగోపుర మఠాన్ని Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మంగళవారం సాయంత్రం పరిశీలించారు. ఈవో మునికృష్ణమూర్తి ఎమ్మెల్యేకు స్వాగతం పలికి మఠం ఆవరణలోని శ్రీకృష్ణుని ఆలయంలో పూజలు నిర్వహించారు. పూజారులు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులను ఆశీర్వదించారు. అనంతరం మఠం ఆవరణను పరిశీలించారు. వర్షాకాలంలో భవనం లీకేజీల కారణంగా ఇబ్బందులు పడుతున్నట్లు ఈవో ఎమ్మెల్యేకు వివరించారు. కోటి రూపాయలతో మఠంలో మరమ్మతులు చేయించాలన్న ప్రతిపాదనలు రెండేళ్లుగా పెండింగ్లో ఉన్నట్లు ఈవో ఎమ్మెల్యేకు వివరించారు. 1413 సంవత్సరంలో స్థాపించిన గాలిగోపుర మఠం చరిత్ర ఘనమైనదని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చెప్పారు. దేవాదాయ శాఖ అధీనంలో నడుస్తున్న ఈ మఠం మరమ్మతులకు కోటి రూపాయలు టీటీడీ అందించేలా చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. కాగా అన్నమయ్య విగ్రహానికి శాంటాక్లాస్ టోపీ పెట్టడం పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్లు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. ఆకతాయిల పనిని ఏదో పెద్ద అపచారం జరిగిపోయిందంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి రాద్ధాంతం చేయడం తగదని ఆయన అన్నారు. గత 5 ఏళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో దేవాలయాల్లో జరగని అపచారం లేదని ఆయన అన్నారు. రథాలు తగులబెట్టడం, దేవుడి విగ్రహాల తలలు తెగ్గొట్టడం వంటివి లెక్కలేనన్ని జరిగాయన్నారు. శ్రీవారి లడ్డూ ప్రసాదాలకు వాడే నెయ్యి కల్తీ కరుణాకర్ రెడ్డి చైర్మన్గా ఉండగానే జరిగిందని ఆయన చెప్పారు. కరుణాకర్ రెడ్డి సనాతన ధర్మంపై మాట్లాడడం దెయ్యాలు వేదాలు వల్లించినట్లుందని ఆయన విమర్శించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు సనాతన ధర్మాన్ని కాపాడడానికి కృషి చేస్తున్నారని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు రాజారెడ్డి, ఆకేపాటి సుభాషిణి, ఆర్కాట్ కృష్ణప్రసాద్, దినేష్ జైన్, ఆముదాల వెంకటేష్, వినోద్, మావిళ్ల సుధాకర్, టీడీపీ నాయకులు ఆముదాల తులసిరాం, జయకుమార్, చుక్కల దాము, రవిశంకర్ యాదవ్, బీజేపీ నాయకులు వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
దేవాలయాలు నిర్మించి గాలిగోపురాలు నిర్మించి చేయడం జరిగింది. అందులో గాలిగోపురం మఠ్ అనేది 1413వ సంవత్సరంలోనే ఇది స్థాపించి అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు దీనికి అన్నీ చేసి గాలిగోపురాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ సీతారామ లక్ష్మణ దేవుళ్ళని ఇక్కడ నెలకొల్పి వారికి పూజ చేసి ఇక్కడి నుంచి తిరుమలకు కాలినడకన పోవడం కూడా జరిగింది. దీనికి ఒక హిస్టరీ కూడా, పవిత్రమైన హిస్టరీ ఉంది. అటువంటి గాలిగోపురం మట్టు ఈరోజు కొన్ని మరమ్మతుల కోసం చేపట్టేదానికోసం ఈరోజు ఎండోమెంట్ ద్వారా ఈ యొక్క దేవాలయానికి 1 కోటి రూపాయలతో ఎస్టిమేట్ కూడా తయారు చేసి పంపడం కూడా జరిగింది. అది కూడా గవర్నమెంట్లో ఉంది. ముఖ్యంగా టీటీడీ ఆధ్వర్యంలో మేము టీటీడీ చైర్మన్ గారికి, ఈఓ గారికి సంప్రదించి దీనికి టీటీడీ తరపున మరమ్మతులు చేసే విధంగా చర్యలు తీసుకొనేసి చర్యలు తీసుకుంటామనేసి కూడా తెలియజేస్తున్నాం. నేను ఒకటే అడుగుతున్నా కరుణాకర్ రెడ్డి గారిని, గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో జరగలేదనేసి స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో ఎన్ని అఘాయిత్యాలు జరిగాయి, ఎన్ని దేవుడి విగ్రహాలను పెట్టారు, అంతర్వేదిలో రథాన్ని తగలబెట్టలేదా? ఇంకా నెక్స్ట్ దేవుడిని తలలు నరికి వేరు చేయలేదా?
ఇటువంటి ఘోరాతి ఘోరమైన నీచాతి నీచమైన అసలు అన్య మతస్థులుగా 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని పాలించి అన్ని రంగాల్లో భ్రష్టు పట్టించి ఈరోజు దివాలా తీపిచ్చి అసలు ఆంధ్ర రాష్ట్రానికి అడ్రస్ లేకుండా చేయలేదా మీరు? నేను ఒకటే అడుగుతున్నా, ఆంధ్ర రాష్ట్రానికి 5 ఏళ్లలో అడ్రస్ చూపించారా మీరు? మీరు పరిపాలించింది 3 రాజధానులు అన్నారు, ఒకటైనా చేశారా? 5 సంవత్సరాలు 3 రాజధానులు 3 రాజధానులు అనేసి ఎక్కడ అభివృద్ధి చెందకుండా చేయడం జరిగింది. ఇటువంటి ఘోరాతి ఘోరమైన నీచాతి నీచమైన సంఘటనలు మీ ప్రభుత్వంలో జరిగాయి. ఇది ఎవరో చిన్నపిల్లలు ఎక్కడో వచ్చి టోపీ పెట్టుకుంటే ఆ టోపీ అయితే దానికి తగిలించారు. అది దానికి పోలీస్ అధికారులు ఉన్నారు, వాళ్ళు చట్టం దాని ట్రైన్ తీసుకుంటారు. ఎవరు పెట్టారో అది తెలియదు. సీసీ కెమెరాలు ఉన్నాయి, వేరే ఇంకా వాళ్ళకు వచ్చిన ఇన్ఫర్మేషను అధికారులకు, పోలీస్ అధికారులకు ఉంటాయి. వాళ్ళు చూసి దాన్ని శిక్షిస్తారు, అది శిక్షిస్తారు ఖచ్చితంగా. ఇటువంటిది భవిష్యత్తులో పునరావృతం కాకుండా Tirupati లో ఈ యొక్క ఎన్డీఏ ఉమ్మడి పార్టీలో మేమందరం కూడా హిందూ పరిరక్షణ కాపాడేదానికి, సనాతన ధర్మం కాపాడేదానికి మేమందరూ కూడా ముందుంటామనేసి కూడా తెలియజేస్తున్నాం.